వాళ్ళు రావాలంట.
రఘునందన దేవతను తలవాల దేశం నిలపాల విఘ్నేశం తలవాల వీచోడ నిలపాలి.
అత్తమ్మ జరుగు.
కూర్చోండి. గుడ గుడ బంతులార గుడ బంతులార కోస్తున్న పెద్దలార గుణవంతులారా కథ చెప్పనేనంత కనుక మండలమైన దేవతను తలవాల దేశం నిలపాల విఘ్నేశం తలవాల వీచోడ నిలపాలి గంగమ్మను తలవాల గతపై నిలపాలి. సరానైన దేవునికెల్లా సరానైన గురునిగా మహానైన దేవునికెల్లా సరానైన గురునిగా వరహరవో వెలియనా వరమచరణో వెలియనా వరమచరణో వెలియనా సురమచరణో వెలియనా సురమచరణో వెలియనా సురగల్ల వేరయ్యానా సురగల్ల వేరయ్యారో మేదరి మాలయ్యానా అయ్యానా బుజడిగల్ల నాదమా చంద్రిగల్ల నాదమా నాదమా పటపట బయలుగామా బండల భుజల గట్టేనా బండల భుజల గట్టేనా బలమది ఖేనాయుడా నాయుడా వివిధ భుజల గట్టేనా విలమది ఖేనాయుడా నాయుడా సంచలతే పూజల సినిమలేన వరియలా వరియలా సినిమలేన వరియలా వడిమలేన వరియలా సినిమలేన వరియలా శివుని చిన్నది తోటలా ఎవరి వారి కావలే వారి కావలే ఎవరి వారి కావలే కనుల పుచ్చుల కావలే కనుల పుచ్చుల కావలే వరణ మాదేవనాడా కోట్ల వాడదుకేనా కోట్ల వాడదుకే స్వామి కళ్ళ గమనములేనా వాగన భోగనా బొప్పల జరమయ్యానా జరమయ్యానా బొప్పల జరమయ్యానో పలయరి వాంతమానా
చిన్నగా నోరు తెలుసు ఇంకా నాకు వస్తున్నది.
కలకల కాలదేనా కలగజ మోరనేనా కలగజ మోరనేనా బికల బేడగజేనా బికల బేడగజేనా వాగ సవరమయ్యారా సవరమయ్యానా వాక సవరమయ్యారో వేగల్ల వేరయ్యానా
ఏడా? హలో, ఏడమామా?
అయ్యానా వేగల్ల వేరయ్యానా తలియల తోరమానా
ఇంకా పొందురా? సరే సరే సరే
హరి హరి రామ హరి ఓ రామ.
సరే సరే సరే.
దేవతను తలవాలంటే తెల్లార పోదు పొద్దుమొక పోదు విక్కన్న వివరాలు ఒట్ల ఉండగా పుట్టు జల్లవాడు పూజగల్ల దేవుడు పల్ల జల్లవాడు పరమాత్ముడు మల్లన్న.
నాయనా కొందూరు కొందూరా.
డిస్టర్బ్ చేయకుండా ఇక్కడ జరగండి.
పుట్టగత లింగం మూడుగా మూడు లోకాల కర్త, పడతగత లింగము 10 లోకాల కర్త ఉండగా రారాజు మల్లన్న చెరు చెంపగొట్టిండు తరువీర భద్రుడు మారు చెంపగొట్టిండు భగవంతుడు మల్లన్న. భగవంతుడు మల్లన్న వీరభద్రుడు కూడంగా బంగారు బంతులు ఇచ్చిండు లోకాల శంకరుడు. లోకాల శంకరుడు బంగారు బంతి ఈసవడంగా వీరభద్రుడు కూడంగా పచ్చలింగల పట్టణంలో భద్రకాళిని కూడంగా పంచలింగంలో పట్టణంలో రావక కూడంగా భద్రకాల శివదేవి లగ్గమాడిన వీరభద్రుడే.
జరుగు ఎంటకు ఎంటకు జరుగు.
మేడతాల మేడ మీద ఉన్నది ఆ ఒక్క కూడంగా ఒక కూడంగా పనితీర కూడంగా ఏమి చెయ్యాలి ఇంద్రవాలనే భద్రకాళి కూడా ఏడంత్రాల మేడ మీద చూసింది వీరభద్రుని పైన. వీరభద్రుని కూడా భగవంతుడు కూడా వీరభద్రుడు లగ్గ మాడినాడు. మల్లన్న బంతి కొడితే ఈడికి దగ్గర కూడా చిన్నకేశ పట్టణంలో మక్క దేశము కూడా మక్క దేశం పోతుంటే బసవన్నకు ఉండేది మూడు కొమ్మలు ఉన్నది, మధ్య కొమ్మలు ఎగిరింది మక్క లోపల పడ్డది. మక్క లోపల కొమ్మ పడుతుంటే ఆ ఒక పడిగిన మానగన్న గొడుగు ఇప్పినాదే. గొడుగు ఇప్పినప్పుడు ఆ ఒక కూడా మత్తు పదార్థం పుట్టింది, ఆ ఒక మైసాచి గడ్డ పుట్టింది. మక్క లోపల పడ్డప్పుడు బండారు గడ్డ కుక్మ గడ్డ మైసాచి గడ్డ పెరుగుతా ఇన్నదమ్ము. స్వామి రామ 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 స్వామి రామ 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 రాజమల్లన్న బాల బాల దేవుడమ్మ రామ రామ కాల కాల దేవుడమ్మ రాజమల్లన్న
మళ్ళీ పెడతారులే వాళ్ళు ఇంకా రాత్రి.
దేవుడు వాళ్ళ బొబ్బాయి ఉండే రామ రామ.
నీకు
నా బంతి ఎక్కడ పోయింది, ఏ రాజ్యంలో పడ్డది, ఏ దేశంలో పడ్డది కూడా భగవంతుడు మల్లన్న కూడా వాళ్ళ బొబ్బాయి ఉన్నాడమ్మ రాజమల్లన్న. రారాజు మల్లన్న నా బంతి ఎక్కడ పోయిందని కూడా అన్న వీరభద్రుడు భద్రకాళి లగ్గమాడి నా బంతి పోయే జడల పడ్డదని కూడా చిన్నంగా మెల్లంగా మట్టుమార వండకు రేణుక ఎల్లమ్మ దక్షిణ బిడ్డ రేగల్ల పార్వతమ్మ పార్వతమ్మ కన్న బిడ్డ రేణుక ఎల్లమ్మ. నేను రేణుక ఎల్లమ్మ బేటికి పోయినానుకో నాకు కూడా బంగారు బంతి జాడ దొరుకుతుందని కూడా భగవంతుడు మల్లన్న కూడా ఒక పార్వతమ్మ కాలు రెండు పాదాలు మొక్కిండు కూడా మెల్లంగా మెల్లంగా మట్టు మార ఉండకు రారాదు మల్లన్న ఎట్లా వస్తాయి విన్నాడమ్మా. రామ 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 రారాజు మల్లన్న మేమ రామ రామ. అయ్యా సోమరాగుండా రామ రామ దేవుడు వస్తాయున్నాడమ్మ రామ రామ. ఎక్కరాని కొండలు ఎక్కిపోయిండు, దిగరాని కొండలు దిగిపోతా ఉన్నాడమ్మో. అయ్యో రామ రామ అయ్యో రామ. చిన్నవాడు దేవుడు శ్రీశైల లింగము పుచ్చకంత లింగము మూడు లోకాల గంట మల్లన్న.
వాడు మైగానికి పొట్టు పెట్టమని.
అలలలలలలలలల, దేవుడా దేవుడా మల్లన్న, ఆ దేవుడు మల్లన్న రాదు రాదు మల్లన్న. మత్తు మారగొండకు రేణుక ఎల్లమ్మ దగ్గరికి మల్లన్న చేరవచ్చినప్పుడైనా తమ్ముడు మగ అక్క చూసిండు, అక్క మగ మూడ తమ్ముడు చూసిండు మల్లన్న. రారా తమ్ముడు, రారా తమ్ముడా, నా గొట్టె మామిడి ఏ పకామారే బానా, రెండు నిన్ను ఒకటనా, ఆ దోషమానో ఒకటనా, రావే రావే వాకో నాయక ఎల్లమనా, వాడే వాడో కొట్టలే, ఏ పక్క వాడో కొట్టలే, రెండు నన్ను కొట్టలే, నా యొక్క ఎల్లమ్మ రాదు రాదు ఎల్లమ్మ. అక్క ఎల్లమ్మ నన్ను దొడ్డు కొట్టలేడు, దుస్మాను కొట్టలేడు, పారివాడు కొట్టలేడు, పక్కవాడు కొట్టలేడు. అన్న వీరభద్రుడితో బంగారు బంతి ఆడితే అన్న వీరభద్రు భద్ర కాలం కూడా శివదేవి లగ్గమాడిండు. నా బంతి ఎక్కడ పోయింది, ఏ రాజ్యం పోయింది? ఓ అక్క ఎల్లమ్మ, తమ్ముడా తమ్ముడా మల్లన్న, నా చిన్ని మల్లన్న రాదు రాదు మల్లన్న, రా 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 తమ్ముడా నా చిన్ని మల్లన్న, రా రా తమ్ముడా నా చిన్ని మల్లన్న, తమ్ముడా మల్లన్న నువ్వు బాధపడబోకు, చింతపడబోకురా నా చిన్ని మల్లన్న. మండు ఆ చిన్ని మల్లన్న రాదు రాదు మల్లన్న. ఆ దేవంత వలుకున్నది, భూదేవంత ముగ్గేసుకున్నది. ఆ ఒక్కరేనక ఎల్లమ్మ బొట్టి లోపల కూడంగా బుట్టి లోపల తాంబేలు ఉన్నది.
అక్కి వెనకాలకి జర్రా.
తాంబేలు పోయి బెత్తానికి చెప్తుంది, బెత్తం వచ్చి కూడంగా రేణుక ఎల్లమ్మకి చెప్తుంది. రేణుక ఎల్లమ్మ పోయి మల్లన్నకి చెప్తారా మల్లన్న దేశ దేశానికి ఎనక చెప్పే బుట్టి లోపల కూడంగా ఈడికి దగ్గరని బంతి కూడంగా చిన్న కేశ పట్నం లోపల మక్క లోపల కూడా నీ బంతి పడ్డదిరా మల్లన్న. ఎంతమంది దానికి 300 వేషాలు కట్టాలి. పరదమంత ఆడదానికి 12 వేషాలు కట్టాలి. అడ్డలుంగి కట్టుకోవాలి, బకెట్ చిప్ప చేతిలో పట్టుకోవాలి. ఏడేళ్ళ కొలు కూడా మక్క దేశంలో గురవాల మల్లన్న వాడరాని తురకలను వాడియాలే కూడా ఏడేళ్ల కొలువుల కొలవాల అన్నప్పుడు కూడా రారాజు మల్లన్న శ్రీశైల వాసుడు శివమల్లికార్జునుడు కూడా ఉత్తమంత ఆడదానికి అన్నప్పుడు ఆవక కూడా అడ్డలుంగి కట్టిండు మల్లన్న. పక్కిరి చిప్ప చేతిలో పట్టుకున్న మక్క ఒక్క దేశమైనా దేవుడు మల్లన్న,
దేవా దేవుడు మల్లన్న, దేవరాజు మల్లన్న,
దేవా దేవుడు మల్లన్న, దేవరాజు మల్లన్న,
దేవా దేవుడు మల్లన్న, దేవరాజు మల్లన్న,
అయ్యో వాడికెళ్ళే దేవుడు ఎక్కడానే వెళ్ళేనా,
వాడికెళ్ళే దేవుడు ఎక్కడానే వెళ్ళేనా,
అయ్యో రామ రామ అయ్యో రామ,
రామ రామ అయోధ్య రామ.
ఎక్కరాని కొండలు ఎక్కిపోయిండు, దిగరాని కొండలు దిగిపోయిండు. పక్క దేశం కూడా రారాజు మల్లన్న చేర వచ్చినాడే.
రామ రామ
అయ్యా రండి రండి తురకాలు, నా నాయే తురకాలు, దేవుడు దేవుడు మల్లన్న. తుర్కరాజుల కూడా మల్లన్న కూడా మక్క దేశ పట్నం పోయినప్పుడు మల్లన్న చూసిన తుర్కరాజుల కూడా ఏ ఊరు ఏ పల్లె అని మల్లన్నను కూడా తుర్కరాజులు అడిగినారే. అయ్యా తుర్కలార, నాది కూడా తెలంగాణ రాజమున్నది. మా అమ్మ పేరు బండారు పార్వతమ్మ, మా నాయన పేరు బండారు శంకరయ్య, నా పేరు శ్రీశైల వాసుడు శివమల్లికార్జున మల్లన్న చెప్పినారే. నాది పాలకాయ వంశికం ఉన్నది, బండారు గోత్రం ఉన్నది.
అయ్యా, మరి ఎందుకు వచ్చినావు ఇక్కడ?
రారాజు మల్లన్నకి అడిగినప్పుడు ఆ ఒక్క తుర్కలు కూడా నువ్వు ఏమి పని చేస్తావంటే అన్ని పనులు చేస్తావన్నాడు. నాకు రోజు కూడా 3 పూటలన్నం పెట్టినామనుకో నేను ఏ పైన చేస్తానన్నప్పుడు తుర్కరాజులు మరి ఏమి పని చెప్తా విన్నారమ్ము.
అరే ఈ పోరడు జాపర్కి పల్లికి వచ్చిండు గారా, ఇది మొత్తం మొంగ పెట్టాలి, బండాలు పెట్టాలి, ఏ పని చెప్తా పని చేస్తాడు రా.
సరే మంచిగా తుర్కరాజులు కూడా పూట పూటడు కూడా నాకు పువ్వులు తెమ్మన్నారు. దరగకు కూడా 3 సార్లు బాధ ఇస్తారు. దరగ కూడా మల్లన్నను కూడా ఒక కావలి పెట్టుకుంటా విన్నారమ్మా. పూట పూట పువ్వులు తెమ్మన్నప్పుడు ఆ ఒక మాక దేశం లోపల కూడా 6 ఏళ్ల దినం అయిపోయింది. ఓ రోజు రోజు కూడా పువ్వులు కూడా ఎర్రదోగం జరుగుతుంది ఆ ఒక పూల తోటకైనా. ఏం రామలకు మళ్ళీ కూడా నా తోటకు పువ్వులు కూడా తక్కువ చేస్తున్నామని కూడా ఎర్రరోగం జరిగిందని మల్లన్న కూడా తుర్కరాజులకు చెప్పినారే. కర్రములు కొయ్యాలి, కందలు చెయ్యాలి, పొలావులు వండాలి, పులుసులు పెట్టాలి. రారాజు మల్లన్న తుర్కరాజులకు చెప్పినారే. అయ్యా మల్లన్న కూడా తుర్కరాజులు ఏమడిగారు, అయ్యా మలుకు మళ్ళీ మేము కర్రములు తెస్తాం గాని దీని బలించడు ఎవరు అన్నాడు. రారాజు మల్లన్న అడిగినారు.
అయ్యా పెద్దలారా, మీరు కర్రేమును తెచ్చినారుకో నేను బలిస్తుందా, పొలావులంతా పలుసులు పెడతానని కూడా రారాజు మల్లన్న కర్రేమును కోస్తా విన్నాడమ్మా. కర్రేమును కోసిండు, కందలు చేసిండు, పొలావులు వండిండు, పలుసులు పెట్టిండు. మక్క లోపల కూడా గుబగుబలాడతా ఇన్నదమ్ము. ఇటుతో 20 అవ్వకు కూడా గంజాయి దాపిన పోతాడు లేకుండా చేసిండు.
ఏడికిరా?
మక్క లోపల ఉన్న ఇటుతో 26 సంచుల పంట తీసుకొని మల్లన్న బయటికి ఎట్లా వస్తాయినమ్మా. గంగ పట్టుకొస్తుంటే కూడా నేను ఊడంగా మక్క దేశం పోయిన బండారుతో లగ్గమాడాలి.
ఎవరు శ్రవణ్ గారు తీసారు కదా.
రేణుక ఎల్లమ్మ దగ్గరికి వచ్చి రెండు పాదాలు మొక్కినాడే.
ఎవరు? మా మామ కొడుకులు. ఇంకెక్కడ వస్తుంది అమ్మ?
నా అక్క కూడా నా మీద ప్రేమ ఉండాలంటే నా అక్క దీవనార్తి పెట్టాలి. 70 కోట్ల దేవతలు, 60 కోట్ల వేల 30 కోట్ల సూర్యశేఖరాజం తోలుకొని ఎట్లా పోతా విన్నాడమ్మా. స్వామి రామ రామ రామ. 70 కోట్ల దేవతలే రాజమల్లన్న మాడేలా విట్టుకొని రాజమల్లన్న.
ఆయన కూడా రావాలంట. ఎట్లా వస్తారా?
70 కోట్ల దేవతలు, 60 కోట్ల వేలని 30 ఏళ్ళ సూర్యశేఖర రాజు తోలుకొని కార్యాల పుట్టకాడికి చేరి వచ్చినాడే. తమ్ముడా తమ్ముడా మల్లన్న, ఆ చిన్ని మల్లన్న రాదు రాదు మల్లన్న. తమ్ముడా మల్లన్న, 70 కోట్ల దేవతలను తోలుకొని వచ్చినావు. అందరూ విభూతితో నిలాగ మారితే కూడా నువ్వు బండారుతో నిలాగ మారుతావా మల్లన్న? తమ్ముడా మల్లన్న, ఒకవేళ నీ శివదేవి లగ్గమైనట్టు ఉంటే నాకు ఏమీ అతివారం పెడతావన్నాము. ఉడకంగా బోడి వారు పోస్తాని కూడా రారాదు మల్లన్న ఎరేనుక ఎల్లమ్మతోటి అంటే విన్నాడమ్మా. శుక్రవారం రోజు సూర్య పెళ్లి కొడుకు అయితే శనివారం నాడు గంగ దానానికి వస్తా. ఆదివారం రోజు గోతా లగ్గమాడాలి మల్లన్న. మైసొల్ల బోనం తీసుకొని వచ్చిండు కారణాల పుట్టకైనా. కారణాల పుట్టంగా ఉడకంగా ఓడివారు ఎల్లమ్మకు మునిరాజు ఎట్లా వస్తాయినాడమ్మా. 70 కోట్ల దేవతలు వచ్చిన అత్యంతలు వేయాలనుకుంటూ రారాజు మల్లన్నకి ఎల్లమ్మకు కూడా ఎల్లమ్మకు మునిరాజు కూడా శివదేవి కళ్యాణం అంటే అల్లో నేరడలో వల్లో నేరడలో వల్లన నేరడ వల మర్యాద నేరడల్లా.
ఆగు, ఇప్పుడే కాదు.
నేరడల్లా వల్లో నేరడల్లా వల్లో నేరడల్లా నాలుగు మూల రబాయి నగల బాయ వల్లో నేరడల్లా. అయ్యో వల్లో నేరడల్లా వల్లో నేరడల్లా నందుల మెడలా గింటలు నాయ వల్లో నేరడల్లా. వల్లో నేరడల్లా వల్లో నేరడల్లా గద్దలు పెడితే గంగిల్ల గట్టే వల్లో నేరడల్లా. అరే రే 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 కొంటాలు పెట్టారు, కుంకుమలు ఇచ్చారు, పసుపులు ఎక్కించేవారు పసుపులు ఎక్కించారు, సాసలు ఎక్కించేవారు సాసలు ఎక్కించినారే. 70 కోట్ల దేవతలు వచ్చారు. అమ్మవారు ఎల్లమ్మది కూడా దీవెనార్తి ఉండాలని కూడా కొయ్యాన కోసటి కోడి పుందులతోని మేహన కోసటి మేకపోతులతోని అమ్మవారు రేణుక ఎల్లమ్మ కూడా ఎట్లా ఆవతి పెట్టిండు మల్లన్న. సరమంచాన అమ్మవారు రేణుక ఎల్లమ్మ రెండు చేతుల్లో పోవాలి, నాలుగు చేతుల్లో రావాలి, కొత్త బట్టల్లో పోయి పసుపు బట్టలు రావాలి మల్లన్న. సరమంచానడు దేవన దేవతల అమ్మవారు రేణుక ఎల్లమ్మ మీద కూడా 5 మంది వచ్చంతలు ఎట్లా వేస్తాయినారమ్మో. కళ్యాణమా కళ్యాణమా
గోత్రం
కల్లడమా కల్లడమా పుట్టల భూపతి కల్లడమా. కంకల వారిని మల్లనకో, కంకల వారిని వీరమ్మకో, కంకల వారిని ఎల్లమ్మకో, కంకల వారిని నర్సనకో కల్లడమా దొర కల్లడమా, కంకల వారిని కల్లడమా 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 దొర కల్లడమా, తల్లి పల్లి కొర కల్లడమా కల్లడమా. బండర వారిని మల్లనకో, బండర వారిని వీరమ్మకో, బండర వారిని ఎల్లమ్మకో, బండర వారిని నర్సనకో కల్లడమా దొర కల్లడమా, బండర వారిని కల్లడమా. ఆ కల్లడమా దొర కల్లడమా, భార్గటాల కల్లడమా కల్లడమా. కట్టల వారిని మల్లనకో, కట్టల వారిని వీరమ్మకో, కట్టల వారిని ఎల్లమ్మకో, కట్టల వారిని నర్సనకో కల్లడమో దొర కల్లడమా, గట్టల వారిని కల్లడమా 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 దొర కల్లడమా, హవల మందల కల్లడమా వారుగటాలకు వండలింగాలకు వందల పల్లకు దేవన దేవతల కళ్ళ మీద కూర్చున్న గౌరవ దేవికి. అమ్మా కట్ చేయమా, కట్ చేయమా, కట్ చేయి.